పెళ్లి చేస్తామని వచ్చాను.
అయ్యయ్యో ఇటువంటి అబలాకెందుకు ఇంత కష్టము మాతో నిత్యము.
అయ్యయ్యో ఇటువంటి అబలకెందుకు ఇంత కష్టం మాతో నిత్యం.
అయ్యయ్యో ఇటువంటి అబలాకెందుకు ఇంత కష్టము మాతో నిత్యము.
అయ్యయ్యో ఇటువంటి అబలకెందుకు ఇంత కష్టం మాతో నిత్యము.
మీ యొక్క అమ్మాయి మేడ మిద్దెల మీద పెరిగేటువంటి మా అమ్మాయి, మేము అడవిహారంలో ఉన్నాము. పులులు ఎన్నో జీవరాశులు ఉంటాయి. వారికి
ఆలా గుడ్డడా, నీకు రాజ్యం ఉన్నదా, భూమి ఉన్నదా, ఏమన్నా ఉన్నదా?
రాజ్యం ఉన్నదా
పిలిచి పిల్లనిస్తామంటే కులం లేదన్నట్టు మేము అడవిలో ఉన్నాం, మాకేం లేదు అంటాను. మా అమ్మాయి మీ అబ్బాయిని కోరుకున్నది కాబట్టి వచ్చి పెళ్లి చేస్తున్నాం.
మా అమ్మాయి చేస్తున్నారా?
పెళ్లి నీకనుకుంటున్నావా?
ఏ మా పిల్ల మా కుమారునికే కొడుకు.
నీకు కాదు, నీకు కాదు, నీ కొడుకు, నీ కొడుకు. అదే అదే
కానీ మేము అటువంటి ఎంత బీదస్తులమైనా కానీ మేము సాడి రారాజు రాము
అవును. మహారాజు ఎందుకంటే వాళ్ళ కూతురు ఒకే కూతురు కాబట్టి ఆ అమ్మాయి కోరుకున్నట్టు మీ కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తున్నా, అంతే తప్ప మీకు ధనం ఉందా లేదా అని చూడడం లేదు.
చూడడం లేదు.
మహారాజా పెళ్లి చేద్దాం ఇక.
చేద్దాం. రాజేంద్ర, వియ్యమొద్దే నాని వేగి రపున బట్టినాను దయతోను.
చెప్పాలా?
వియముదనని వెగిరమున బట్టినను దయతోను.
వియ్యమొద్దే వియ్యమొద్దే నాని వేగి రపున బట్టినాను దయతోను.
వియముదనని ఎగిరమున వచ్చినాను దయతోను.
రాజేంద్ర చూడు, నేను వియ్యమొద్దు అని నీతోని వచ్చా.
నా యొక్క వద్దకు వచ్చావు, నా కుమారుని యొక్క కుమార్తె ఇస్తామని.
అవును అవును.
కట్నాలు. అరే మంత్రి, అయినా కళ్యాణ సావిత్రి కళ్యాణ సందర్భంగా అన్ని
అమ్మా మీ మామ ఒప్పుకుంటలేడమ్మా పెళ్ళి. ఆయన వింటలేడు.
రాజన్న స్వర్గశ్రేయందు వలన ఆయన జ్ఞాపకార్థంగా మరి ఎవరైనా చుట్టాలే కానీ బంధువులే కానీ గ్రామస్తులే కానీ మరి కట్నాలు చదివించుకోవచ్చును.
ఆహా, అవును
కళ్యాణ సమయం దాని సందర్భం వస్తుంది కాబట్టి ఈ సందర్భం
అవును. కట్నాలు కానుకలు సావిత్రి కళ్యాణంలో ఇస్తే చాలా పుణ్యం. అలాగే చనిపోయి స్వర్గస్థులు అయినందువలన
రాజయ్య గారు ఆత్మశాంతి కొరకు jakkula రాజు
jakkula రాజయ్య గారు చనిపోయి స్వర్గస్థులైనందువలన వారి కుటుంబ సభ్యులు అతని ఆత్మశాంతి గురించి మన చేయి బాగోతం ఆడిపిస్తున్నారు.
ఆయన ఆత్మ అవును. ఆహా,
మరి అతని ఆత్మశాంతి గురించి చూసే గ్రామ ప్రేక్షకులు ఎవరైనా కట్నాలు కానుకలు వాళ్ళ ఇంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ బల్ల మీద కూర్చున్న లేదా మనిషికి 1000 రూపాయలు ఇచ్చినా సరిపోతాయి.
ఎవరైనా కానీ వాళ్ళ మీద కూర్చున్న వాళ్ళైనా పర్వాలేదు.
కట్నాలు కానుకలు ఇవ్వాలండి.
సరే మంచిది, తీసుకురండి ఇక.
అమ్మ సావిత్రి, మీ కళ్యాణం జరిగిన తర్వాత మీరు వెళ్దుర్లే.
కట్న కానుకలు వెళ్తావా? సరే, నేను వెళ్తాను. సరే, కళ్యాణం వైభవంగా జరిపించాలి.
బాబు
దా నానా, ఏం బాబులు చూస్తే రా, ఆయన మా మామయ్య రా. నేను బాగా నీకు బాగా పరిచయం నువ్వు మామయ్య.
కుర్చీ ఇంకోటి.
చిన్న ఒక కుర్చీ తీసుకురా, వీడియోగ్రాఫర్.
నేను తీసుకొస్తాను.
ఓం గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. అయ్యగారేరా పంతులేవి, పంతులకు మైకియండి.
ఏమన్నా
మరి రంగరంగ వైభవంగా సావిత్రి సత్యవ్రత
అర్మనైనా
హరి ఓం గురుభ్యో నమః.
ఓ
ఓం శుక్లహంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతః. అగజానం పద్మార్కం గజాననం నిశమాహే కదంతం భక్తానాం ఏకదంతం భస్మయ. ఓం అఖండమండలాకారం వ్యాప్తమేన చరాచరమహం తత్వం దర్శవేణ తస్మై శ్రీ గురవే నమః.
అక్షంతలు అక్షంతలు పెట్టవా?
తదేవ లగ్నం సుదినం తదేవం తారబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ.
తదేవ లగ్నం సుదీనం, తదేవ లగ్నం సుదీనం, తారాబలం చంద్రాబలం విద్యాబలం దైవాబలం లక్ష్మీపదే సమర్పయామి. శుభలగ్న సావధాన, సుముహూర్త సావధాన.
తలే శుభం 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 శుభం. ఏ
జలం
అమ్మా సరే,
కాదురా, అక్షంతలు వేరా బాబా అంటే ఏదో అంటున్నా వేరా
అంటే ఇంటి వెనక పెట్టు నేనే, ఇంటి ముంగట పెట్టు నేనే, అక్షరంలో పెట్టు నేనే, పోయినలో పెట్టు నేనే.
ఏంటిది?
భోజనాలు నలుగురు జమ అయితే లొల్లవుతుందని ఎక్కడో అక్కడనే పెడుతున్నా.
ఓహో అవు మంచి,
ఇంతకుముందు ఇద్దరు దొడిగారు, ఆడిగే పెట్టచ్చిన. ఎందుకంటే నలుగురు జమ కావద్దు, లొల్లి కావద్దు అని.
చాలా మంచిది. ఈ పెళ్లి పిల్లగాన్ని తీసుకువెళ్ళి కొత్త బట్టలు ధరించుకొని తీసుకుని రానా?
మన తిరుపతినం అంటమ్మా.
తిరుపతిని తీసుకురా. కలిగి సీతమ్మ చొక్కపు పసిడి బొమ్మ, ముత్తయమ్మ ముగ్గులేయంగా.
ఐరోను కుండలకు అంచులే లేవు, ఈ పెళ్లి పిల్లగానికి సామాను లేదు.
సామాన్ లేదంట, పెళ్లి పిల్లలు సామాన్ కింద పెళ్లి చేసుకుంటాడా?
అంటే సావిత్రి చాలా ధనవంతురాలు, అశ్వపతి మహారాజు కూతురు కాబట్టి ధనవంతురాలు కాబట్టి ఆమెకు పట్టు చీర బంగారు భూషణాలు ఉన్నాయి.
అవును. అవు అవు.
పిల్లవాడు పేదవాడు కాబట్టి ఆ పిల్లవాడికి ఎలాంటి భూషణాలు లేవంటున్నా.
ఆహా ఆహా, అడవిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి భూషణాలు లేవంటున్నావా?
చినిగిపోయిన వస్త్రాలు. అవునా? దశరథ రామ కళ్యాణ గుణాభిరామ ఏలవయ్యా సతిని ఏ పొద్దు నీవే.
అల్లుడా అల్లుడా అతిరామ చిలుక మీ మామ లేడయ్య మీద వండుకో.
అదేం మాట?
అంటే అత్తవారింటికి అల్లుడు చుట్టమే వస్తే మామయ్య ఆ రోజు బయటకు వెళ్ళాడు, వచ్చేదాకా అట్లా బల్లపీట మీద పడుకో అని అత్తమ్మ చెప్తుంది అన్నట్టు.
ఆహా ఆహా, అత్తమ్మ చెప్తుందా?
సరే. దశరథ రామ కళ్యాణ గుణాభిరామ ఏలవయ్యా సతిని ఏ పొద్దు నీవే.
పొయ్యి నిండా ఎరిగి బొగ్గులు కప్పి పొరిగింటి పోసును పొయ్యూదబెట్టి.
అదేంటిది?
ఇది నా ముచ్చట.
ఏంటిదో?
ఎట్లా అంటే మా ఇంటి పక్క ఒక పోసుండే, ప్రతిరోజు వచ్చి సాహెబు అగ్గేవా సాహెబు అగ్గేవా అంటుండే.
పొద్దున 4 గంటలకు.
ఏసీ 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 నాకు చాలా కోపం వచ్చి ఒకరోజు నేను తాళాలకు పోయి ఈత కళ్ళు తాటి కళ్ళు పుల్లటిది తీయటిది అని రిమిక్స్ కొట్టిన.
ఆహా ఆహా
కొట్టి అనువులు గుడాలు బాగా బుక్కిన. ఇంటికి వచ్చిన. వర్షాకాలం కాబట్టి ఆకాశంలో మెరుతుంది, వర్షం పడుతుంది, నా కడుపులో అంతకంటే ఎక్కువ మెరుతుంది, ఇక నాకు దొడ్డికొస్తుంది.
అవు ఆహా ఆహా
నేనేం చేయాలి, బయటకు పోదామంటే భయం అవుతుంది అని మా ఇంటి ముంగడికి వెళ్ళి పొయ్యి కాడికి పోయి పొయ్యిలో బూడిద మొత్తం ఎత్తి ఆ పొయ్యి రెండే పెట్టిన.
అవు అవు ఆ ఆహా ఆహా
పెట్టి మళ్ళీ మీదికెళ్ళి బూడిద కప్పి వచ్చి పండుకున్నా.
ఆహా అవు
పోసుకు అలవాటు కదా, సాహెబు అగ్గేవా సాహెబు నిప్పేవా అంటే ఇన్ని రోజులు నేను వేసిన ఇవాళ నువ్వు తీసుకపో పోసు అన్న.
ఆహా
అది పాపం నమ్మిపోయి బూడిద ఎత్తడానికి ఇట్లా చేతి పెట్టింది అంతే, ఇంత మండి పోయింది.
అరే
అది కథ. సరే కానీ సావిత్రి కళ్యాణంలో ఎవరైనా దాన ధర్మాలు చేసి పుణ్యం చేసుకోవాల్సిందే కోరుకుంటున్నాం.
కట్నాలు వేసి ఉంటే
ఎక్కడ కనబడతలేదు నాకు కూడా.
మన
మీరే ఇక బలహీనలే అవి.
ఇంట్లో వాళ్ళు, మన వాళ్ళు.
చెప్తే
పేరేంది?
అన్నయ్య అవుతాడు. నీ పేరు?
రాజయ్య అన్న రాజయ్య పేరు చెప్పి
అన్నయ్య రామయ్య గారి పేరు చెప్పి చెల్లె మల్లవ్వ గారు 101 రూపాయి సుబ్రహ్మణ్యం సమర్పించారు కాబట్టి వారికి ఇచ్చిన కానుకలు ఎండు కానుకలు బంగారు కానుకలై
దయామయరాలు. ఓం కేశవాయ నమః. వారి
ధనం ధాన్యం పశు పశునం దీర్ఘమాయు మనోవాంఛ ఫలాసిద్ధి తిరస్సు.
ఆ తల్లికి ఆత్మ శాంతి చేకూర్చాలి. మరి అన్నయ్య గారి పేరు మీద కానీ చదివించారు కాబట్టి మరి ఆ యొక్క వారిచ్చిన హెడ్ మాస్టర్ Head master Seenu sir Sarangapur గ్రామం నుంచి
101 రూపాయి దానం చేశాడు కాబట్టి వారిచ్చిన కానుకలు ఎండి కానుకలు బంగారు కానుకలై ఆకాశంలో సోనాలు మెచ్చుగాక. ధనం ధాన్యం పశు పశు దేవి నామ సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు.
వారిని వారి వారి కుటుంబాన్ని సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఆ భగవంతుడు తోడుగా నీడగా ఉండి వారి యొక్క వృత్తి యందు, వారి యొక్క పంట యందు, వారి విద్య యందు మరి ఆ దేవుడు తోడుగా ఉండును గాక. విజయీ భవ. రాజగౌడు రాజయ్య గారు ఆత్మశాంతి కొరకు మరి ఇంకో రాజయ్య నీ సారంగపూర్ కదా, ఎలగర్భ గ్రామం నుండి మనకు 51 రూపాయలు కట్నం ఇచ్చారు. మరి వారిని వారి కుటుంబాన్ని సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఆ భగవంతుడు తోడుగా ఉండి వారి యొక్క వృత్తి అందు మనకు ఎండి కానుకలు ఇస్తే వారికి బంగారు కానుకలు కలుగును గాక. విజయీ భవ. ఓ ధనం ధాన్యం పశుపుత్ర లాభం శత సంవత్సరం శుభం.
కళ్యాణము జూతమురారండి ఈ సత్య సవిత్రుల కళ్యాణము జూతమురారండి
రండి ఈ సత్యవతి కళ్యాణ్, ఈ సత్య సావిత్రి కళ్యాణము చూద్దామురా రండి.
చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట.
చూసువారలకు చూడముచ్చట
పురుషులకు ధన్య భాగ్యమట. సిరులను మునులను చేరవత్తురట కళ్యాణ జూతమురారండి.
సావిత్రి దేవి కళ్యాణము చూద్దామురా రండి.
కళ్యాణము జూతమురారండి.
కళ్యాణము చూద్దామురా రండి.
జూతమురారండి ఈ సత్య కళ్యాణము జూతమురారండి.
సావిత్రి బాపు నీ పేరు చెప్పు. ఆసన్న, చిట్యాల ఆసన్న గారు దయామయులై మనకు ఈ యొక్క సావిత్రి కళ్యాణంలో నా 216 కట్నం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సర్వకాల బంగారు కానుకలు కలుగు.
ఇచ్చిన కానుకలు ఎండి కానుకలు బంగారు కానుకలు సకల సామ్రాజ్య విజయ్
సకల సామ్రాణి జై భవాని విభూతి రుద్రాక్ష జానన విజయ్ భవాని. ఇగో మనిషి గతి ఇంతే, మనిషి బ్రతుకింతే,
మనిషి బ్రతుకింతే, మనిషి గతి ఇంతే,
మనిషి గతి ఇంతే.
మనసు గతి
మనసున్న మనిషికి
మనసున్న మనిషికి సుఖము లేదంటే. jakkula రాజన్న గారు పేరు మీద తమ్ముడు jakkula కుమరయ్య గారు 500 రూపాయలు కట్నం ఇచ్చారు కాబట్టి వారిచ్చిన కానుకలు ఎండు కానుకలు బంగారు కానుకలై
పేరు మీద తమ్ముడు jakkula కొమరయ్య గారు
కానుకలు కలగాలి. అవును,
ధనం ధాన్యం పశువు పశువుల సంవత్సరం దీర్ఘమాయు.
వారి వృత్తి అందు, వారు చేసే ప్రతి ఒక్క పని అందు ఆ భగవంతుడు తోడుగా ఉండి మరి వారిని సదాకాలము.
వెళ్ళిపోతే
ఇల్లిడిసి నీ వెళ్ళిపోతే రాజన్న, మా ఇల్లే చిన్న పోయినా మాయయ్యా ఓ రాజన్న.
ఇల్లుడిసి నీ వెళ్ళిపోతే
రాజయ్యా అన్నయ్య
మాయన్న, మా ఇల్లే చిన్న భోయనా మాయన్న ఓరాయన్న.
మాయన్న ఓ రాజయ్యా, ఇల్లిడిసి నీ వెళ్ళిపోతే రాజయ్యా, మా ఇల్లే చిన్న పోయినా మాయన్న ఓ రాజయ్యా.
సూరు కట్టే చుట్ట మాయనా, నీకు పాడ కట్టే పాను పాయనా.
పాడే కట్టే పాను పాయనా, సూరు కట్టే చుట్ట మాయనా, నీకు పాడే కట్టే పాను పాయేనా.
సూరు కట్టే చుట్ట మాయనా, నీకు పాడ కట్టే పాను పాయనా.
సూరు కట్టే చుట్ట మాయనా, పాడే కట్టే పాను పాయేనా, కొత్త గుడ్డ విల్లుగాయేనా రాజయ్యా.
ఆయన
నీకు హాతి జవాని వాయేనా మాయయ్యా ఓ రాజయ్యా.
డబ్బు ఆయన ఇల్లు నీ వెళ్ళిపోతే
పోతే రాజయ్యా, మా ఇల్లే చిన్న పోయినా.
మాయన మాయన్న రాజన్ ధనం ధాన్యం పశుపతులు సంవత్సరం దీర్ఘవాయు మనోవంచ సిద్ధి తిరస్తు.
మరి యొక్క అన్నయ్య అయిన రాజయ్య ఆత్మశాంతి కొరకు మనకైనా 500 రూపాయలు కట్నం ఇచ్చారు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని సర్వకాల సర్వస్థలను కాపాడక విజయీ భవ.
సకల సామ్రాజ్య విజయీ విజయీ బావా.
ఉన్నారా? కథ నడిపిద్దామా?
కట్నాలు ఉంటాయి మన
నడిపిద్దాం. కథ నడిపిద్దామా?
ఇక్కడ నా కట్నాలు ఇచ్చేవాళ్ళు ఉంటాయి.
మళ్ళా మధ్యలో ఆపకూడదు, యమధర్మరాజు వస్తాడు కాబట్టి మధ్యలో మళ్ళా డిస్టర్బెన్స్ అయింది కాబట్టి దయచేసి చివరి ఉంటుంది, లేకపోతే లాస్ట్కి అయిపోయినాక.
మళ్ళా మధ్యలో ఎవరైనా మళ్ళీ
సరే స్వామి, ఇక మీరు వెళ్ళు దుస్తులు మార్చుకొని మరి నూతన వస్త్రాలు ధరించుకున్నట్లయితే మనము అడవికి వెళ్ళిపోయి పండ్లు ఫలాలు కోసుకొని సక్రంగా మళ్ళీ మీ నాన్నకు మీ అమ్మకు పొలం తీసుకొని రావాలి కదా.
ఆహా అవు అవును
గొడ్డలు పట్టుకొని రండి, మీరు ఇంటికి వెళ్ళండి, కట్టెలు కొట్టుకొని రావాలి, మోపడి కట్టెలు రావాలి.
అవు
గొడ్డలు కత్తులు పట్టుకొని రండి. మామగారు మీరు సుత కొంచెం ప్రాక్టీస్ చేయాలి.
ఒక ఆటలో చేసింటే తర్వాత ఇక.
సరే.
ఓకే.
ఎక్కడున్నాడో రాజయ్య, ఏమైపోయాడో రాజయ్య, ఎక్కడున్నాడో రాజయ్య,
ఎక్కడున్నాడే రాజయ్య, ఏమైపోయాడే రాజయ్య,
ఆ ఎక్కడున్నాడో రాజయ్య, ఏమైపోయాడో రాజయ్య.
ఎక్కడున్నాడే రాజయ్య, ఏమైపోయాడే రాజయ్య.
నీవు లేక ఇల్లు రాజయ్య చిన్న పోయేనయ్యా రాజయ్య.
నీవు లేక ఇల్లు రాజయ్య చిన్నబాయినాడే రాజయ్య,
ఆ నీవు లేక ఇల్లు రాజయ్య చిన్న పోయినాదే రాజయ్య.
నీవు లేక ఇల్లు రాజయ్య చిన్నబాయినాడే రాజయ్య.
ఎప్పుడు వస్తావో రాజయ్య, ఏనంగా వస్తావో రాజయ్య.
ఎప్పుడు వస్తావే రాజయ్య, ఏనంగా వస్తావే రాజయ్య.
నీవు వస్తానా నీ రాజయ్య చూస్తూ ఉన్నామే రాజయ్య. నీవు వస్తావా నీ రాజయ్య.
నువ్వు వస్తావాని రాజయ్య చూస్తున్నానే రాజయ్య. పాపకారి హేముడు రాజయ్య పట్టుక వెళ్ళేనా రాజయ్య.
యముడు రాజయ్య పాపకారి యముడు రాజయ్య పట్టుకపోయేనా ఎదయ్యా,
దోషకారి హేముడు రాజయ్య దోసుకపాయేనా రాజయ్య.
దోసుకపోయేనా. ఆ దోషకారి యముడు రాజయ్య దోసుకపోయేనా రాజయ్య.
స్వామివారి జై విజయ్ బాబు.
విజయ్ బాబా. మరి ఇప్పుడు ఈ సందర్భంలోన యమధర్మరాజు వస్తుండ్రు కాబట్టి అందరూ కూడా
బుడతాలు కొట్టండి స్వామి, బుడతాలు కొట్టండి స్వామి, బుడతాలు కొట్టండి.
ఓం ధనం ధాన్యం పుష్ప. ఏ సరే, సంతోషం సంతోషం. నీ పేరేంది? దేవేంద్ర గారు దయమైలే మనకు 51 రూపాయలు కట్నం ఇచ్చారు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని సర్వకాల సర్వ వ్యవస్థల యందు కాపాడును గాక. వారి వారి వృత్తి యందు, వారి పంట యందు, మరి వారి చేయు యొక్క ప్రతి ఒక్క పనిలోన వారికి సదాకాలం తోడై ఉండుగాక.
విజయ్ విజయ్ బాబా.
విజయ్ బాబా. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి చిక్కనాడు.
చక్కనాడు పడిగి ఎన్నటికి నుంకనాడు. మేడుతాళం కాడు సుఖల్లోకెక్కిన మేడుతాళం కదా, మేడుతాళం మనిషి ఎక్కినాడు చిన్ననాడు.
అమలారా కలారా చక్కనైన మా తండ్రి ఏడని
సుఖల్లోకెక్కినాడు చక్కనాడు, ఎప్పటికీ ఎన్నటికీ నువ్వరాడు.
మీ తమ్ముడేర్చినాడేవో రాజయ్యా, మీ తమ్ముడేర్చినాడేవో రాజయ్యా.
తమ్ముడు
రాజయ్యా మీ తమ్ముడేర్చినాడేవో రాజయ్యా, మీ అన్న ఏడ్చినాడేవో రాజయ్యా.
చిత్రగుప్త, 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 చిత్రగుప్త,
దేవా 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 మహో దేవా. చిత్రగుప్త.
జనకుని చాపని స్తంభున వరహ రూపముదాల్చి ఉక్కుతంభమునందును ద్రవించి, ఉక్కుతంభమునందును ద్రవించి హిరణ్యాక్షుని గోలతో తీరిన సుఖపురీషుని దళతో ఆ ధర్మరాజ తెచ్చను లోకంబులో ధర్మంబుల వెచ్చను,
ధర్మరాజ తెచ్చెను లోకంబుల ధర్మం బహుమిచ్చెను.
ధర్మరాజ తెచ్చను లోకంబులో ధర్మంబుల వెచ్చను,
ధర్మరాజ తెచ్చెను లోకంబుల ధర్మం బహుమిచ్చెను.
నిర్మలమైన నీల భయంబున,
ఆహ నిర్మలమైన నీలదేహమునను,
నిర్మలమైన నీల భయంబున
నిర్మలమైన నీలదేహమున
ధర్మభూషణ పూలు తగదగ్గ ధర్మరాజ తెచ్చను లోకంబులో ధర్మము నేను.
బహుమిచ్చెను. ధర్మరాజ తెచ్చెను లోకంబుల ధర్మం బహుమిచ్చెను.
చిత్రగుప్త, చిత్ర.